ఛానల్లోకి స్వాగతం. Thularasi వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒక వ్యక్తి కారణంగా దారుణంగా మోసపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీరిని అస్సలు మీరు నమ్మకండి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఒక వ్యక్తి కారణంగా ఏ విధంగా వారు మోసపోతారు, అలాగే ఎవరిని నమ్మకూడదు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ సమయంలో ఎటువంటి దేవతారాధన ఈ Thularasi వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi లో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో షేర్ చేసుకోవటం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే Thularasi లో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ఈ Thularasi వారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. ఈ Thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ వాటిని చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు కనుక పరిశీలించినట్లయితే ఒక వ్యక్తి కారణంగా దారుణంగా మోసపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే వీరిని నమ్మకూడదనే చెప్పుకోవాలి. అయితే మీ జీవితంలో ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీరు మే మాసం తర్వాత నూతన వ్యక్తి పరిచయాన్ని అయితే చూడబోతున్నారు. ఈ వ్యక్తి మూలంగా మీ జీవితంలో దారుణంగా మోసపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీకు వారు అనుకోని ఉచిత సలహాలు ఇవ్వటం కావచ్చు. అంటే మీరు వ్యాపారస్తులైనప్పటికీ ఉద్యోగస్తులైనప్పటికీ మీరు చేసే పని విషయంలో వారు మీకు మీ యొక్క ఎదుగుదలను కోరుకుంటున్నట్లుగా నటించి ఏవో సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క సలహాలు మీకు మంచి చేసే దానికంటే కూడా కీడు చేసే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అంటే వాంటెడ్ గా వారు కావాలని మిమ్మల్ని మోసం చేయొచ్చు, లేకపోతే వారిచ్చిన సలహాలు మీకు ప్రతికూలంగా మారవచ్చు. ఈ విధంగా మాత్రం మీ జీవితంలో ప్రతికూలతనైతే చూడబోతున్నారు. వారిని నమ్మి మోసపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా ఎవరికి పడితే వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవటం, ఆర్థికపరమైన లావాదేవీల గురించి చర్చించటం లాంటివి చేయకూడదు. ఎందుకంటే వారు మిమ్మల్ని రుణాలు అడగవచ్చు, షూరిటీ సంతకాలు అడగవచ్చు. ఈ విధంగా కూడా మీరు వారి వల్ల మోసపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి Thularasi వారు నూతనంగా మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగని అందరినీ అనుమానించకూడదండి. ఎందుకంటే ఎవరైనా మన జీవితంలో కొత్త వ్యక్తులు వచ్చినా కానీ, లేకపోతే అంతకుముందే మన జీవితంలో ఉన్న వ్యక్తులు కానీ, వారు చెప్పే విషయాల్లో మంచి చెడులను ఆలోచించే మంచి నేర్పరితనం మనకు ఖచ్చితంగా ఉండాలి. అటువంటి అవగాహన మనకి ఉండాలి. ఎవరు ఏది చెబితే అది గుడ్డిగా నమ్మటం లాంటి పనులు మీరు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ యొక్క Thularasi వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాత్రం ఒక వ్యక్తి వల్ల మాత్రం మీరు మోసపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వారి వల్ల మాత్రం మీరు ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. షూరిటీ సంతకాలకు దూరంగా ఉండాలి. స్థిరాస్తి ఒప్పందాల వల్ల కూడా మీకు నూతన వ్యక్తుల వల్ల ప్రమాదం పొంచి ఉంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అనుకునేవారు కూడా భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో కూడా మే మాసం తర్వాత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే ఎవరైతే సినిమా రంగంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, టీవీ, మీడియా, అలాగే సినిమా ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మిమ్మల్ని నమ్మబలికి మీ నుండి డబ్బులు కాజేసే అవకాశాలు ఒక వ్యక్తి నుండి కనిపిస్తున్నాయి. అంటే వారు మీకు ఏవో మాయమాటలు చెప్తారు, ఆఫర్స్ ఇప్పిస్తామని చెప్తారు. ఈ విధంగా మీరు వారిని నమ్మి డబ్బులను ఇవ్వటం, ఈ విధంగా మీరు మోసపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం Thularasi జాతకులు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగని అందరినీ అనుమానించకూడదు. అంటే మనకి కూడా ఒక అవగాహన అనేది ఉండాలి. ఎవరైనా ఏదైనా చెబితే దాని మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేసే మంచి నేర్పరితనం, చాకచక్యం, తెలివితేటలు మీకు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మోసపోయే ప్రమాదాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారంలో అధిక పెట్టుబడులు పెట్టమని ఎవరైనా మిమ్మల్ని ఫోర్స్ చేసినప్పుడు వారి యొక్క మాటల వల్ల మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా Thularasi కి చెందిన పురుషుల విషయంలో పరాయి స్త్రీల వల్ల మీకు పరువు నష్టం జరగవచ్చు. అలాగే Thularasi కి చెందిన స్త్రీలు కూడా పరాయి పురుషులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు అవమానాల పాలయ్యే అవకాశాలు, నిందలు, ఆరోపణలు పడే అవకాశాలు కూడా మే మాసం తర్వాత కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, ఎవరితోనైనా మీరు ఏవైనా పనులు చేస్తున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వారు ఎటువంటి వ్యక్తిత్వం కలవారు, అలాగే వారితో ఏ విధంగా చనువుగా ఉండటం వల్ల నలుగురు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా ఆలోచించాలి. అలాగే మీరు పరువు నష్టం పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే ఎవరికి పడితే వారికి మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ, మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ చెప్పటం లాంటివి చేయకూడదు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఎవరైనా కొంచెం చనువుగా మాట్లాడితే పర్సనల్ విషయాలు అంటే వారి యొక్క జీవిత భాగస్వామితో వారికి ఉన్నటువంటి బంధం గురించి కూడా చెప్పేస్తూ ఉంటారు. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల గురించి, ఇంట్లో భాగస్వామితో ఉన్న గొడవల గురించి, ఈ విధంగా మీరు అన్ని లోపాలు కూడా చెప్పేసుకుంటే వారికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. ఆ అవకాశాన్ని వారు యూజ్ చేసుకుని మిమ్మల్ని టార్చర్ చేసే అవకాశాలు, అలాగే మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి Thularasi కి చెందిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈ విషయంలో ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఈ విధంగా షేర్ చేసుకున్నారంటే మాత్రం మీరు వారికి అవకాశం ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో మాత్రం వారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు వ్యాపార భాగస్వాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు మిమ్మల్ని విరోధులుగా భావించే తోటి ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే గృహిణులు ఇరుగు పొరుగు వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో మీకు ప్రమాదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. వారితో విభేదాలు వస్తాయి. అలాగే ఇతరులతో మీకున్న బంధాన్ని కూడా వారు తెంచేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కూడా Thularasi జాతకులు బయటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ అంశాలన్నీ కూడా మీరు ఆలోచించాలి. అలాగని అన్ని విషయాల్లో అనుమానం కూడా పెట్టుకోకూడదండి. అంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఈ విధంగా మాకు జరుగుతుంది కదా అని ప్రతిదాన్ని కూడా అనుమానంగా చూస్తూ ఉంటారు. ఆ విధంగా చూడకూడదు. మీకు కూడా మంచి తెలివితేటలు ఉండాలి. ఎవరు ఎటువంటి వారు, ఎవరితో ఎటువంటి విషయాలు మాట్లాడాలి, మీ పర్సనల్ విషయాలు అందరితో షేర్ చేసుకోవచ్చా, వారి యొక్క వ్యక్తిత్వం ఎటువంటిది, ఇవన్నీ కూడా ఒక అవగాహన కలిగి మీరు ముందుకు సాగినట్లయితే మీ జీవితంలో ఎటువంటి ప్రమాదాలకు మీరు తావు లేకుండా, ప్రమాదాలు మీ దరికి చేరకుండా మీరు ఆపగలుగుతారు. మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ఈ విధంగా Thularasi వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒక వ్యక్తి కారణంగా మోసపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ, లేకపోతే మీ వ్యక్తిగత విషయాల గురించి కానీ, అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి గురించి కానీ, పర్సనల్ విషయాలు కొన్ని విషయాలు ఏ విధంగా ఉంటాయంటే మనం ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. అటువంటి విషయాలను కూడా మీరు వారితో చెప్పేస్తారు. ఈ విధంగా వారు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటానికి, అలాగే దాన్ని అవకాశంగా తీసుకోవటానికి మీరే ఒక అవకాశాన్ని వారికి కల్పించినట్లు అవుతారు. కాబట్టి ఈ విషయంలో Thularasi వారు అతి జాగ్రత్తగా ఉండాలి. శివారాధన, విష్ణు ఆరాధన, లలితా సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజు ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీపైన ఉంటే కనుక మీ జీవితంలో మీరు ఎటువంటి ప్రతికూలతలు ఉన్నా కానీ వాటిని అధిగమించగలుగుతారు. అటువంటి శక్తి సామర్థ్యాలు మీకు లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.